మీ అందరికీ స్ట్రైట్ ఫ్రమ్ the heart ఒక ఆర్టిస్టిక్ స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే ఇది Art in the Heart Creations. ఇది ఒక కొత్త సంస్థ, అందరూ కొత్త వాళ్లే పరిచయం అవుతున్నటువంటి ఈ సంస్థ నుంచి straight from the heart Panchamukhi మీ ముందుకు రాబోతోంది. పంచముఖి ఒక హారర్ ఎంటర్టైన్మెంట్. ఇదేంటి హారర్తో ఎంటర్టైన్మెంట్ ముడిపెడుతున్నాం అనుకోకండి. మీకు కావాల్సినటువంటి ఎంటర్టైన్మెంట్ అందించేటువంటి ఒక థ్రిల్లర్, ఒక హారర్ సబ్జెక్ట్తో ఒక కథ కాదు, 5 కథలతో ఒక దర్శకుడు 3-4 బాధ్యతల్ని భుజాన వేసుకుని మనకు అందిస్తున్నటువంటి cinema Art in Heart Creations banner pi Yarlagadda Kiran and రచన, దర్శకత్వం, మాటలు చల్లా భానుకిరణ్ మనకు అందిస్తున్నటువంటి పంచముఖి సినిమాకి 5 హీరోలు, 5 కథలు, 5 మ్యూజిక్ డైరెక్టర్స్, 5 హీరోయిన్లు. ఇంకా ఏం కావాలి ఎంటర్టైన్మెంట్కి? ఒక్క టికెట్ పై 5 షోస్ చూసేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటి పంచముఖి. పంచముఖి 5 విధాలుగా మనల్ని థ్రిల్ చేస్తుంది. 5 కథలు ఇందులో చెప్పబడుతున్నాయి 5 హీరోలుగా. ఇందులో ఇద్దరు ప్రధానమైన పాత్రధారులు, ఇద్దరు కథని నడిపించే సూత్రధారులు ఉన్నారు. మన సుమన్ గారు ఒక ఇంపార్టెంట్ రోల్ పోషిస్తే, రవి మాదాల గారు మరొక చాలా ఇంపార్టెంట్ రోల్లో కనిపిస్తారు. మరి కథని నడిపించేటువంటి ఆ సూత్రధారులు మరి కాసేపట్లో స్టేజ్ మీదకి రాబోతున్నారు. కానీ అంతకంటే ముందు ఇది ఒక హారర్ థ్రిల్లర్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పాను కాబట్టి అలా మేము మిమ్మల్ని భయపెట్టదలుచుకోలేదు.
కొత్త ప్రయోగాలతో, సరికొత్త కథలతో ఎవరైనా ఈ తెలుగు చిత్ర పరిశ్రమకు వస్తే ముందు వాళ్ళకి ఘనంగా ఆహ్వానించ విషయం. మోసతో వెళ్తున్న తెలుగు చిత్రసీమ కథల్ని, మార్గాల్ని ఇలా ఒక నావెల్ థాట్తో వచ్చేవాళ్ళు మనస్ఫూర్తిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ సినిమా నిర్మించిన యార్లగడ్డ కిరణ్ గారికి, అలాగే మరోసారి దర్శకత్వం ఇస్తున్న దర్శక మిత్రులు చల్లా భువనకిరణ్ గారికి, అలాగే ఈ సాయంత్రం హీరోలు ఐదుగురు సంగీత దర్శకులకి, అలాగే గేయ రచయితలకి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ సినిమా అఖండ విజయం చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇలాంటి మెలోడీ సాంగు నాతోనే చేయించాలని భాను నాకు ఇచ్చినందుకు స్పెషల్గా ఈ డైరెక్టర్ గారికి, ఈ ప్రొడ్యూసర్ గారికి నేను స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను.
చల్లా భానుకిరణ్ గారి దర్శకత్వంలో కిరణ్ నిర్మాతగా వ్యవహరిస్తున్న పంచముఖి సినిమాలో 5 కథల్లో 5 హీరోలు నటిస్తుండగా ఈ 5 కథల్లో ఉండే క్యారెక్టర్ నాది. అంటే 5 సపరేట్ కథలు, ఈ 5 కథల్ని జాయిన్ చేసే క్యారెక్టరు ఒక ప్రొఫెసర్, ఒక సైకాలజిస్ట్గా పారానార్మల్ యాక్టివిటీ పైన రీసెర్చ్ చేసిన ఒక సైకాలజీ ప్రొఫెసర్ క్యారెక్టర్ని చేయటం జరిగింది. ఈ క్యారెక్టరు 5 కథల్లోనూ వస్తుంది. అసలు ఈ 5 కథలు ఎందుకు జరిగాయి, ఈ 5 కథలకి లింక్ ఏంటి అనే క్యారెక్టర్ చేయటం జరిగింది. చాలా అద్భుతంగా తీశారు చల్లా భానుకిరణ్ గారు. మరి తప్పనిసరిగా ఇది ఒక కొత్త సినిమా అవుతుంది, ఒక డిఫరెంట్ సినిమా అవుతుంది. అలాగే అనుక్షణం నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ప్రజల్ని అలరించే ఒక మంచి సినిమా అవుతుందని, ఈ నిర్మాతకి ఇది పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెండవ సాంగ్ లాంచ్ చేయడానికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఈ చిత్రంలోని ఒక హీరోలో మా ఆర్యన్ రాజేష్ గారు ఉన్నారు. రాజేష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఈ సాంగ్ని లాంచ్ చేయడానికి మనకి ఒక ప్రత్యేకమైన అతిథి విచ్చేస్తున్నారు. ఇద్దరు బ్రదర్స్ రాక్ చేశారండి. మరి వారి నాన్నగారి లెగసీని నిలబెడుతున్నటువంటి మా అల్లరి నరేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Both the brothers on the stage. వారికి బొకే ఇవ్వడానికి let me welcome the producer Shri Yarlagadda Kiran గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అండ్ డైరెక్టర్ చల్లా భాను కిరణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
Panchamukhi song number 2 audio launch.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రొడ్యూసర్ కిరణ్ గారికి, డైరెక్టర్ భాను కిరణ్ గారికి చాలా thanks అండి, ఇంత మంచి సినిమాలు నాకు అవకాశం ఇచ్చినందుకు. ఇప్పటివరకు ఎప్పుడూ ఒక action cinema and love subjects చేశాను, కానీ దీనిలో ఫస్ట్ టైం నేను ఒక నెగిటివ్ రోల్ చేశాను. చాలా కష్టపడి చాలా థ్రిల్ అయ్యాను, చాలా బాగా నచ్చింది నాకు. కష్టపడి ఇష్టపడి చేసిన సినిమా డెఫినెట్గా మా అందరికీ ఈ సినిమా మంచి సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం. అలాగే ఈ మ్యూజిక్ కూడా. I wish the entire team all the best. Thank you.